మరి ఆనాడు మీ అందరి అభిలాష మేరకు మనం ఎంతో పోరాటం చేస్తున్నాం, కానీ మనం చట్టసభల్లో కూర్చోలేకపోతున్నామన్న ఒక భావనతోని బెంజీ మాయావతి గారి అనుమతితోని, పెద్దలు కేసీఆర్ గారి అనుమతితోని మరి ఆ రోజు బల్కా సుమన్ గారు మరి చాలా కృషి చేసింది దాని గురించి అనుమతితోని ఒక చారిత్రాత్మకమైన పొత్తు తెలంగాణలో మరి తీసుకురావడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల పొత్తు మరి విఫలమైన మరి నేను ఒక స్వేరోగా ఒక స్వేరోగా నేను కేసీఆర్ గారికి ఇచ్చిన మాటను తప్పకుండా తప్పకుండా సార్, మాకు ఎంత ఇబ్బందులైనా కూడా బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా, కాంగ్రెస్ ఎన్ని కుట్రలు చేసినా నేను మాత్రం మీరు ఏ విధంగా అయితే తెలంగాణ కోసం పోరాడినరో ఆ విధంగా నేను కూడా మీతో పాటు వచ్చి నేను కూడా మళ్ళొక కొత్త తెలంగాణకు పునాది వేసే యజ్ఞంలో నేను కూడా భాగస్వామిని అవుతానన్నప్పుడు వారు చాలా సంతోషంగా మరి నన్ను ఆహ్వానించడం జరిగింది. మిత్రులారా మిత్రులారా ఈరోజు మన ముందు మన ముందు చాలా గొప్ప ఛాలెంజ్ ఉన్నది. దయచేసి గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగం రద్దు కాబోతున్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మరెందరో మహనీయులు ఈ దేశం, ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో శ్రమించి తయారు చేసిన రాజ్యాంగం ఈసారి బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం రద్దు కాబోతున్నది. రాజ్యాంగం రద్దు అయితే మనకు రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మొత్తం కూడా మంట కలిసిపోయే ప్రమాదం ఉన్నది. రిజర్వేషన్లు ఉండవు, ఉద్యోగాలు రావు, మళ్ళీ చీకటి రోజులు, మూతికి ముంత నడుముకు చీపురు కట్టుకొని మళ్ళీ వంగి వంగి పశువుల కన్నా ఘోరంగా బతికే పరిస్థితులు వస్తాయి. అందుకొరకే మనం గ్రామీణ ప్రాంతాల్లో మరి కఠోరమైన సైనికులుగా మారి, భారత రాష్ట్ర సమితి సైనికులుగా మారి ఎక్కడంటే అక్కడ, ఎక్కడ వీలైతే అక్కడ పోయి మన రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది, మన రాష్ట్రం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ప్రమాదంలో పడ్డది. బడేబాయ్ నరేంద్ర మోడీ గారు, చోటేబాయ్ రేవంత్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు కూడా ఒకటే తానులో ముక్కలే, ఒకటే తానులో ముక్కలే. అందుకొరకే వీళ్ళిద్దరి నుండి కూడా తెలంగాణ తల్లిని మళ్ళీ కాపాడవలసిన చారిత్రాత్మక బాధ్యత మన మీద ఉన్నదని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సిపాయిలాగా మారి గ్రామీణ ప్రాంతాల్లో చెప్పాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఆనాడు కాన్షీరామ్ గారు ఏమన్నారు? మనం ఆయుధాలు పట్టాల్సిన అవసరం లేదు, ఒక సామాజిక మార్పు కోసం ఆయుధాలు పట్టాల్సిన అవసరం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగం ద్వారా మనకు ఓటు హక్కు అనే ఆయుధం ఇచ్చిండు మిత్రులారా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఓటు హక్కు అనే ఆయుధం ఇచ్చి ఆ ఓటు హక్కు ద్వారానే మన జీవితాలు మార్చుకోమన్నారు. ఈరోజు మనందరి ముందు కూడా ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఉన్నది. మలిదశ తెలంగాణ ఉద్యమంలో పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు ఎక్కడ కూడా హింసను ప్రేరేపించలేదు. మీరు కావాలంటే చూడండి, మొదటి దశ తెలంగాణ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది మూడు వందల అరవై తొమ్మిది మంది రకరకాల హింసాత్మక సంఘటనలు చనిపోతే ఇక్కడ కేసీఆర్ గారు ఏం చేసిండ్రు, మనం ఎలక్షన్లనే ఎలక్షన్లనే పోరాట రూపంగా వాడుకొని ఓట్లనే ఆయుధాలుగా వాడుకొని తెలంగాణ తెచ్చుకుందామన్నాడు. అందుకొరకే తెలంగాణ శాంతియుతంగా వచ్చింది మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి. అంటే ఆనాడు కాన్షీరామ్ గారు బహుజన రాజ్యాన్ని ఓట్ల ద్వారా ఉత్తరప్రదేశ్లో తీసుకొచ్చే ప్రయత్నం చేసి సఫలమైతే, ఇక్కడ కేసీఆర్ గారు అదే రాజ్యాంగ ప్రక్రియనే ఆయుధంగా వాడి తెలంగాణ కలను సాకారం చేసిండ్రు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మనకు ఆ ఓటు అనే ఆయుధాన్ని వాడే అవకాశం వస్తుంది. ఈ దేశాన్ని బీజేపీ నుండి విముక్తి చేయడం కోసం, ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ నుండి విముక్తి చేయడం కోసం మళ్ళీ ఈ ఓటును మనం చక్కగా వాడుకొని తప్పకుండా మన పాత మన పాత మన అంటే మనం ఏ రాజ్యాన్ని అయితే అమాయకత్వంతో కోల్పోయినామో ఒక నాలుగు నెలల క్రితం, ఆ గొప్ప ఆ గొప్ప రాజ్యాన్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది అనేది నేను మీ అందరికి కూడా మళ్ళొకసారి చెప్తా ఉన్నా మిత్రులారా. అందుకొరకే దయచేసి ఈ రోజు నుంచి మీరు ఎక్కడ పోయినా కూడా మన రాష్ట్రానికి, మన దేశానికి ప్రమాదం ఉన్నది. ఈ పేద వర్గాలకు, మరి ముఖ్యంగా బహుజన వర్గాలకు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కానీ, వీళ్ళందరి జీవితాలు ఘోరంగా మరి నాశనం కాబోతున్నాయనే విషయం చక్కగా ప్రజలందరికీ వివరించి వాళ్ళందరూ కూడా మళ్ళీ భారత రాష్ట్ర సమితికి పట్టం కట్టి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒక చక్కటి పాలన రావాలి, ఒక దూర దృష్టితో ఒక గొప్ప పునాది పడే పాలన రావాలి. మన బిడ్డల భవిష్యత్తులు మారాలి, రైతన్నల భవిష్యత్తులు మారాలి, రైతు కూలీల భవిష్యత్తులు మారాలి, పారిశుద్ధ్య కార్మికుల భవిష్యత్తులు మారాలి, ఆటో డ్రైవర్ల భవిష్యత్తు మారాలి, అందరి భవిష్యత్తు కూడా మారాలన్న మరి గొప్ప కలతోని మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. అందుకొరకే దయచేసి నేను భారత రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ ఇదే వేదికగా మరి నేను కేసీఆర్ గారి ఆశీర్వాదంతో చెప్తా ఉన్న మిత్రులారా, దయచేసి మనం భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. దిక్కు మొక్కు లేని జనం ఒక్కొక్కరు ఒక అగ్నికణం, ఒంటరిగా లేము మనం, కోటి కోట్ల సేన మనం మిత్రులారా. ఇక్కడ వేదిక మీద ఉన్న చాలా మంది నాయకులు, బాల్క సుమన్ గారితో సహా వీళ్ళందరూ కూడా మరి ఇలాంటి ఎత్తు పల్లాలను ఎన్నింటినో చూసిండ్రు మిత్రులారా. ఇది చాలా చిన్నది మనం చూస్తున్న ఛాలెంజ్.
అందుకొరకు భారత రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ కూడా నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, మీరు ఎక్కడ ఉన్నా ఒక కొదమ సింహంలాగా గర్జించి మళ్ళీ భారత రాష్ట్ర సమితిని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తున్న మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, చరిత్రను మళ్ళీ పునర్లిఖించే చరిత్రాత్మకమైన అవకాశం ఈసారి ఈ పార్లమెంటు ఎన్నికలు మనకి ఇవ్వబోతున్నాయి. అందుకొరకే దయచేసి మీరందరూ కూడా గ్రామ గ్రామాన సైనికులై ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో బూత్ కమిటీలు వేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి వంద ఓటర్ల దగ్గరికి పోయి మన మనం ఏం కోల్పోయినాం, కాంగ్రెస్ ఏం మాయమాటలు చెప్పింది, బీజేపీ ఏ విధంగా కుట్రలు చేయబోతున్నది, బీజేపీ ఏ విధంగా మతం మత్తులో యువతను ముంచి అసలైన సంపదనంతా కూడా కొంతమంది చేతిలోనే పెట్టుకోబోతున్నది. ఈ మనం కష్టపడి సంపాదించుకున్న సంపద అంతా కూడా రేపు కేవలం ఒకరిద్దరు వ్యక్తుల చేతిలోకే పోబోతున్నది. ఆ విషయాన్ని పూసగుచ్చినట్టుగా వివరించి మనం మళ్ళీ మన రాజ్యం తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. భారత రాష్ట్ర సమితి కార్యకర్తలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మరో కార్యకర్తలందరికీ ధైర్యం నింపి మన అభ్యర్థులందరినీ కూడా భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. మరి గెలిపిద్దామా వద్దా? గెలిపిద్దామా వద్దా? ఒక్కసారి అందరు రెండు చేతులు ఎత్తి చెప్పండి మిత్రులారా, గెలిపిద్దామా వద్దా? గెలిపిద్దామా వద్దా? తప్పకుండా గెలిపించాలి మిత్రులారా. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఈ స్ఫూర్తితోనే మనం ఈ తెలంగాణ భవన్ నుంచి పోవాలి. మళ్ళొకసారి చెప్తున్నా, మరి నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు చెప్తూ, అదేవిధంగా నన్ను నమ్మి నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి మరి నన్ను అభ్యర్థిగా ఎంపిక చేసిన పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, నేను రాజకీయాల్లోకి వచ్చింది నా కోసం కాదు. నేను పోలీసు ఉద్యోగంలో చేరింది నా కోసం కాదు. నేను పోలీసు ఉద్యోగం నుండి గురుకుల పాఠశాలలోకి వచ్చింది నా కోసం కాదు. నేను గు-, గురుకుల పాఠశాలలో ఉద్యోగాన్ని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చింది నా కోసం కాదు మిత్రులారా. నేను బహుజన్ సమాజ్ పార్టీని నేను బహుజన్ సమాజ్ పార్టీని వదిలేసి భారత రాష్ట్ర సమితిలో చేరింది కూడా నా కోసం కాదు, ఒక హోదా కోసం కాదు, ఒక బంగళా కోసం కాదు, ఒక ఎర్రబుగ్గ కారు కోసం కాదు, లక్షల జీతం కోసం కాదు, ఒక హోదా కోసం కాదు, ఒక అంతస్తు కోసం కాదు. మిత్రులారా, నాకన్నా ఈ నాకున్న ఈ అదృష్టాన్ని లేని లక్షలాది మంది కోట్లాది మంది బిడ్డలు నాకన్నా గొప్పగా ఉండాలి అన్న ఒక కలను నిజం చేయడానికి వచ్చిన మిత్రులారా, ఆ కలను నిజం చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చిన. ఇప్పటికి కూడా అదే ఎజెండానే, డప్పులు కొట్టిన చేతులతోనే తెలంగాణ బిడ్డలు తెలంగాణ బిడ్డలు డాలర్లు సంపాదించాలి మిత్రులారా. చెప్పులు కుట్టిన చేతులతోనే చరిత్ర తిరగరాయాలి. కళ్ళు గీత కార్మికుల బిడ్డలు కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి మిత్రులారా. అప్పుడే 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 నిజంగా మరి నిజమైన మన జీవితాలు మారుతాయి. ఇంత చక్కటి వేదిక, ఇంత చారిత్రాత్మక సన్నివేశానికి కారకులైన పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి మరి ఇక్కడ వేదికను ఉన్న పెద్దలందరికీ కూడా మరి ముఖ్యంగా మరి గ్రామ గ్రామం నుంచి వచ్చిన కార్యకర్తలకు చక్కటి తిండి పెట్టిన మరి బాల్క సుమన్ గారికి, అదేవిధంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి సార్కి అందరికీ కూడా మరి తెలంగాణ భవన్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరి మీడియా మిత్రులకు ప్రత్యేకించి మరి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మిత్రులారా, అందరికీ కండువాలు వేసే అవకాశం లేకపోయినా మీ కండువాలు మీరే వేసుకొని మీ కండువాలు మీరే వేసుకొని సుశిక్షితులైన సైనికుల్లాగా, భారత రాష్ట్ర సమితి సైనికుల్లాగా గ్రామ గ్రామాన పోయి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పెను విప్లవం సృష్టించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి జై భీమ్, జై ఫూలే, జై కొమరం భీమ్, జై షేక్ బందగి.